ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? చేయండి madam, he has to be suspended madam. Most criminal ఇక్కడ, మోస్ట్ క్రిమినల్ ఇక్కడ. పంచనామాలు రాస్తున్నావు లోపల కూర్చొని.
సార్, నా రైటింగ్ సార్ పంచనామా.
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా. ఉన్నాను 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 ఉన్నాను, నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా ఆగా, నీ సంగతి చూస్తా.
పెండెన్సీ ఓవర్లోడ్ మండల 600 పెండెన్సీ ఉంది సార్.
మరీ టూ మచ్.
నాకు గుడికి వస్తే మొత్తం ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు.
వస్తుంది
ఇదంతా దొంగ ఎవడు లేడు, ఇదంతా దొంగ ఎవడు లేడు
నాకు తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
సార్. ఓవర్లోడ్ ఉంది,
సార్.
రిజైన్ చేసుకో, రిజైన్
రాయడానికి తీసుకొస్తున్నాం సార్.
ఇంతకుముందు ఏమో సార్ సార్
చేసుకోవా నీకు తెలియనప్పుడు.
నేను రిటైర్
అదే మొత్తం డాక్యుమెంట్ అన్ని మాయమైనాయి కదా ఇక్కడ, మాయం చేయాలని రాత్రి రాత్రి ఈ సాకు పెట్టుకొని.
రిటర్న్ ఎంఆర్ఓ సాయిరామ్ సార్ ఎమ్మడి ఉంటాడు.
ఏం చేస్తున్నావు?
జాయింట్ కలెక్టర్ గారు
నువ్వెవరు? ఎవరినా?
ఆపరేషన్ రాయనికి
హూయిజీ ఎందుకు వచ్చిండు? దానికి బయటికి తీసుకొచ్చా సండే నాడు.
సార్, రోడ్ వరకు సార్.
ఏ పిచ్చా నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు?
నేను
తీసుకో, ఇది తీసుకో. ఏం రాస్తున్నావు?
సార్ సక్సెషన్స్ రాస్తున్నాం సార్. సార్
బయట థర్డ్ పార్టీ పర్సన్ తో రాపిస్తున్నావు నువ్వు.
లేదు సార్, నేను నా
ఏం
సార్, నేను రిటైర్
నువ్వు రిటైర్ కాదు. ఎస్ఎన్ రమ్మని ఇక్కడ రమ్మని.
రమ్మన్నాను సార్.
ఎస్ఎన్ రిటైర్ అయితే నీకు రాసే అధికారం ఉంది ఇక్కడ?
కానీ సార్, నాకు తెలియదు.
నీకు తెలియదా? ఈయనకు తెలియదా?
నేను నా రైటింగ్లో రాస్తాను సార్, లేదు
ఈయనకు తెలియదా? చూడండి, ఇద్దరు ఉండండి ఇక్కడికి.
సార్.
ఏం పేరు నీది?
నా పేరు గిరప్ప. గిరప్ప.
తమాషాలు పడుతున్నారు, తలుపులు వేసుకొని లోపల పని చేస్తున్నారు.
లేదు సార్, లేదు
సండే నాడు పని చేసుకోమని ఎవరు చెప్పిండు? ఎవరు చెప్పిండు నీకు?
జాయింట్ కలెక్టర్ గారు
జాయింట్ కలెక్టర్ చెప్పిండా? కొట్టు జాయింట్ కలెక్టర్ ఫోన్ కొట్టు, కొట్టు జాయింట్ కలెక్టర్కి.
సార్, నేను పాస్.
ఇదే నీకు బుద్ధుందా? ఏం పని చేస్తున్నావు తెలుసా నీకు? థర్డ్ పర్సన్ తీసుకొచ్చి రికార్డు రాపిస్తున్నా. ఎట్లొచ్చిండు అడుగుతా నేను. అప్లికేషన్ ఆగు, అన్ని తెలుసుకున్నా. పంచనామా చూడు, పంచనామాలు అంతా అప్లికేషన్లు అంట. ఏ సర్వే నెంబర్ చూడు, ఇవి ఏం రాస్తుంది పంచనామాలు?
సార్ నమస్కారం సార్.
196 sir.
Sir sir నేను వెంకటరెడ్డి సార్, ఆర్ఐ బాగున్నాను సార్. అదే నిన్న వెబెక్స్లో మీరు ఎమ్మెల్యే గారు గౌరవనీయులు అనిరుధ్ రెడ్డి గారు అదే చెప్తున్నాం సార్.
ఇది చూడు, ఇది
అదే చెప్తుంటే మీరు అట్లా రాస్తారని మీరు
థర్డ్ పర్సన్ ఎట్లా తీసుకొస్తా లోపలికి.
నాకు అది రాయనికే నాకు సపోర్టింగ్గా రిటైర్డ్ ఒక ఎంప్లాయీని తీసుకొస్తున్నా సార్. అంటే ఎట్లా రాస్తారు, ఎట్లా తీసుకొస్తారని చెప్తున్నా సార్.
అవును, ఎట్లా తీసుకొస్తా థర్డ్ పర్సన్ ని లోపలికి?
సార్ రాసిస్తే నేను టైప్ చేస్తున్నా సార్ అని చెప్తున్నా.
ఇక్కడ ఏం ఇచ్చినారా
ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు సార్.
మీరు? థర్డ్ పర్సన్ కి తీసుకురమ్మని చెప్తున్నారు ఇక్కడ లోపలికి. హలో హలో హలో, ఇది మీరు థర్డ్ పర్సన్ ని తీసుకొచ్చి రాపించుకోవచ్చా? జేసీ గారు, మీరు థర్డ్ పర్సన్ ఆర్ఐ తెచ్చుకొని రాపించుకోవచ్చా? హలో కలెక్టర్ గారు, జేసీ గారు మీరు లైన్ ఉండండి. కలెక్టర్ గారు హలో, నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నాను బాలనగర్లో. ఇక్కడ ఆర్ఐ ఉన్నాడు, తలుపులు పెట్టుకొని ఒక థర్డ్ పార్టీని తీసుకొచ్చి పంచనామాలు రాపిస్తున్నాడు. ఈరోజు సండే, ఒక్క నిమిషం ఆగండి.
మొత్తం దొంగ లెక్కనే ఉంటాయి.
ఈరోజు సండే నాడు ఆర్ఐ ఉన్నాడు, ఏమనంటే జాయింట్ కలెక్టర్ చెప్పిండని చెప్తున్నాడు నాకు. Madam, he got a third person inside, employee కాదు. ఏమన్నా ఏం పేరు బాబు నీది?
నా పేరు గిరప్ప సార్.
గిరప్పన్ అంట, రిటైర్డ్ పర్సన్ అంటే ఆయన తీసుకొచ్చి లోపల కూర్చుంటుండు. Madam, is the third person, not even an employee.
Second మూడు
And today Sunday, Sunday నాడు వీళ్ళు తలుపులు అదురా ఓపెన్ చేసుకొని రాసుకోవచ్చు కదా, తలుపులు లాక్ ఎందుకు వేసుకోవాలి లోపల? చేయండి madam, he has to be suspended madam, most criminal ఇక్కడ. జేసీ గారు, ఇది యాక్సెప్టబుల్ కాదు థర్డ్ పర్సన్ లోపలికి వచ్చి రాస్తే.
సండే రోజు ఎట్లా రాస్తారు?
సండే నాడు, అది కూడా సండే నాడు. రేపు ఎంప్లాయ్ కాదు కదా?
ఏముంది?
అవును, ఆయన క్లియర్ చేసుకోవాలి. సండే నాడు దొరికిందా తలుపులు లాక్ చేసుకొని చేసేదానికి? సండే నాడే కూర్చోవాలా ఆయన? ఇంకొకటి థర్డ్ పర్సన్ నేను ఎవరైనా ఇల్లు రా లోపలికి, పంచనామాలు రాస్తున్నా లోపల కూర్చొని.
సార్ నా రైటింగ్ సార్ పంచనామా
ఏ నువ్వు, నేను రెడ్ హ్యాండెడ్ చూసినా, నేను నీ హ్యాండ్ నేను ఆయన కూర్చోన్నాడు, ఆయన దొరికింది ఇక్కడ బుక్తోని.
చూడండి సార్, నా రైటింగ్ ఇంగ్లీష్ సార్ రాస్తే నేను టైప్ చేస్తున్నా sir.
జేసీ గారు, this is not acceptable. మీరు యాక్షన్ తీసుకుంటారా? రేపు నేను వచ్చి కలెక్టరేట్ ఆఫీస్ ముందు కూర్చోమంటారా నన్ను? నేను I take this issue very seriously. Outside persons వచ్చి ఎంఆర్ఓ ఆఫీసర్ రాస్తుంటే this is not acceptable. Press మీరు అందరినీ మీరు ప్రెస్ వాళ్ళు ఇక్కడే కూర్చుంటాం. ఈయన అక్కడ కూర్చుండంటే ఈయన హ్యాండ్ రైటింగ్ ఈయన రాసిండంట.
సార్ రాస్తే టైప్ చేస్తున్నా సార్. నేను పెండెన్సీ ఓవర్లోడ్ మండల 600 పెండెన్సీ ఉన్నాయి సార్.
ఉన్నాను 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 ఉన్నాను, నీ సంగతి నేను చూస్తా, నీ సంగతి చూస్తా నీ సంగతి చూస్తా. మరీ టూ మచ్. సండే నాడు ఓపెన్ చేయి, ఓపెన్ చేయి డోర్ ఓపెన్ చేసి కూర్చొని రాసుకో.
బక్రీద్ ఓపెన్ సార్, ఓపెన్ చేసినాం సార్.
ఎక్కడుందా ఓపెన్?
ఏ దొంగ నాకు గుడి వస్తే మొత్తం ఈడ పెట్టుకొని సైన్ పెట్టి ఇచ్చేసిండు.
ఎక్కడుంది
వీడంత దొంగ ఎవడు లేడు తెలుసా? నేను ఆ రోజు ఏం శంకరన్న నేను రాకముందే సైన్ చెప్పించి ఇచ్చేసిండు. నేను గుద్దా ఎంగించుకొని డీడీ అప్పుడు నేను కొట్లాడి కోట్ల ఎసిపించి ఆమె తెప్పించి సైన్ చేపిస్తే గుడిది అయ్యప్ప టెంపుల్ దగ్గరది మన పెద్దరాయల గుడి కాదు.
నేను
ఎవరికి ఇచ్చినావు నువ్వు సైన్ చేసి? నాకు ఇచ్చినావా? నాతో సైన్ చేయించినావా? అని నా లెటర్ వస్తే ఏదైనా ఎట్లా మర్చిపోతావు నువ్వు?
ఏది? నేను నా రిపోర్ట్ ఇచ్చిన
నో,
నువ్వు రిపోర్ట్
రెండు మూడు
పంచనామా
నాకు ఇచ్చినావు నువ్వు? నువ్వు ఏడిచ్చినావు?
సార్,
పంచనామాలు రాస్తున్నావు.
నా హత్య కలగానికి నేను కోర్టులకి అయినా కూడా
ఎంఆర్ ఆఫీస్.
ఎవరి
ఏ సార్
నాకు మనకు తెలియకుండా చెప్పాం సార్.
అంటే ఆయన తెలియదు, రికార్డు తెలియదా? మరి ఎందుకని జాబ్ ఇక్కడ? ఆయన తెలియనప్పుడు జాబ్ ఎందుకు ఇక్కడ?
మరి ఓవర్లోడ్ ఉంది,
సార్ ఇంతకుముందు సార్ ఇంతకుముందు ఎంఆర్ఓ పని ఏం చేసిండు సార్ కూడా.
రిజైన్ చేసుకో, రిజైన్ చేసుకోవాలి ఆయనకి తెలియనప్పుడు.
ఎంఆర్ఓ అనుకుంటా ఆయన
నేను రిటైర్డ్.
అదే మొత్తం డాక్యుమెంట్ అన్ని మాయమైనాయి కదా ఇక్కడ.
రిటైర్ ఎంఆర్ఓ
మాయం చేయాలని రాత్రి రాత్రి ఈ సాకు పెట్టుకొని.
సాయి సార్ ఎంఆర్ఓ ఉంటాడు.
ఎంఆర్ఓ ఆఫీస్ రండి.
ఎంఆర్ఓ సార్ నేను ఇంత రిటైర్మెంట్ నాకు అసలు నాది అప్పుడు కేసీఆర్ టైంలో పెట్టుకున్నాను.
ఎంఆర్ఓ ఆఫీస్.
అబ్బా, అరే ఎంత మార్పు వచ్చింది మన ప్రభుత్వం వచ్చినాక.
చూడండి సార్ అది.
వీళ్ళు ప్రభుత్వం భూములు రిజెక్ట్ చేస్తున్నారంట.
ఓ
నిన్న ఎస్సీల పొలం చేసినందుకే ఇట్లా చేసినందుకే నేను అడిగి మా సార్ విషయం అయితే చెప్పి అంగి వాటి కొట్టిరు నిన్న.
ఎక్కడ రెండు మూడు సార్లు మీరంతా.
మూడు మూడు సర్వే నెంబర్ 275 ఇమాజిబుల్.